నేను మీ KS Naidu, KSnenusaitham ప్రశ్నిస్తా యూట్యూబ్ ఛానల్ స్వాగతం. నిన్న వేరే వర్క్ మీద నెల్లూరుకు వస్తున్నటువంటి సందర్భంలో హైవే నుంచి కోవూరు క్రాస్ రోడ్ దాటిన తర్వాత, వెంకటేశ్వరం దాటిన తర్వాత లెఫ్ట్ సైడ్ జగనన్న కాలనీలోనే ఒక అదే వైఎస్ జగన్ అదే జగనన్న కాలనీలో బిల్డింగ్స్ ఉన్నాయి కదా, అక్కడ వచ్చేసి రోడ్డు కింద ఒక వెహికల్ కంపకర చెట్టల్లో ఉంది. అది ఒక స్కూటీ. ఆ స్కూటీ బొమ్మ కూడా నేను పెడతాను, ఒకసారి చూడండి. AP 26 AY 9103, AP 26 AY 9103. ఈ బండి కంపక చెట్టల పొదల్లో పడుంది. అదీగాక సీటు కూడా ఓపెన్ అయిపోయింది. అంటే బండ్లు పేపర్లు కూడా ఏం లేనట్టుండి. చూశాను, అక్కడ చుట్టుపక్కల కూడా ఎవరు లేరు. బహుశా ఇది అనుమానాస్పదంగా ఉందా లేకపోతే కావాలని ఆడ వదిలేసి వెళ్ళారనేది తెలియదు. కానీ ఈ బండికి సంబంధించినటువంటి డీటెయిల్స్ అయితే మన దగ్గర లేవు. ఫోటో పెడుతున్నాను. ఒకవేళ ఈ బండి అనుమానాస్పదంగా ఉందా లేకపోతే ఏంటి అనేది ఒకసారి.